చామగడ్డల కూర చాలామందికి ఎలా వండుకోవాలో తెలియదు. వండుకోవడం తెలియని వారు ఈ గడ్డలని తీసుకోవడానికి ఇష్టపడరండి. కానీ చామగడ్డలు హెల్త్కి చాలా మంచివన్నమాట. ఒక్కసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో చామగడ్డలతో ఫ్రై చేసి చూపించబోతున్నా అండి. ఫ్రై ఒకటే కాకుండా ఈ గడ్డలతోని పులుసు ఇంకా పెట్టుకుంటారండి. కొంతమందికి తెలిసి ఉంటుంది, తెలియని వారి కోసం చెప్తున్నా. చూడండి, ఇక్కడ చామగడ్డలు ఇలా ఉంటాయండి. ఇలా మొలకలొచ్చిన గడ్డలతోని మనం చెట్లు ఇంకా తయారు చేసుకోవచ్చన్నమాట. ఇక్కడ చూడండి, చామగడ్డల చెట్లు అంటే ఇలా ఉంటాయండి. మొలకలొచ్చిన గడ్డలతోని మా ఇంటి దగ్గర నేను చెట్లు తయారు చేసుకున్నా అండి.
ఈ
వీడియో నేను నైట్ పూట తీసిన అండి. చీకటిగా ఉంది, సరిగ్గా కనిపించడం లేదు కదా, అందుకోసమని. పోయిన సంవత్సరం నాకు అర కేజీ వరకు చామగడ్డలు వెళ్ళినాయి అన్నమాట చెట్ల నుండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూడండి, చామగడ్డలని శుభ్రంగా ఒక 4-5 సార్లు మట్టి లేకుండా కడిగి తీసుకోవాలి. కడిగిన చామగడ్డలని వేరొక గంజులోకి వేసి చామగడ్డలు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. తర్వాత వీటిని పొయ్యి మీద పెట్టి పైనుండి మూత పెట్టి కావాలంటే కొంచెమంత ఉప్పు వేసుకోవచ్చండి. తర్వాత ఇలాగా ఒక అర్ధ గంట పాటు చామగడ్డలని చక్కగా ఉడికించాలి. గడ్డలు ఉడికినాయా లేదా తెలియడానికి ఇలా ఒక గడ్డ తీసుకొని గడ్డ లోపలికి స్పూన్ గుచ్చి చూస్తే ఇలా ఈజీగా ఊడి వస్తే గడ్డలు చక్కగా ఉడికినట్టు. ఇలా ఉడికిన తర్వాత గడ్డలని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దాంట్లో ఉన్న నీళ్లు వంపేసి మరి కొంచెమని నీళ్లు వేసి గడ్డల పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇలా తొక్క తీసేసిన తర్వాత
ఈ గడ్డలని ఇలాగే ఉంచకుండా చిన్న చిన్నగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించే విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల ముక్క లోపల దాకా ఉప్పు, కారం, మసాలా పట్టుకొని ముక్క చాలా రుచిగా ఉంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఒక పావు కప్పు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి వేసి దీంట్లోకి కొంచెమంతా పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడంతా వేస్తే సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఈ ముక్కలకు సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన కారము, శనగపిండి, ఉప్పు, పసుపు కలిసేంత వరకు ముక్కలని చక్కగా కలిపి తీసుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కడాయిలో కొంచెమంతా నూనె వేసుకోవాలి. నూనె వేడిగా కానవసరం లేదండి. మనం కలిపెట్టిన ముక్కలని నూనెలో వేసి గ్యాసు ఎక్కువ తక్కువ చేసుకుంటూ ముక్కలని చక్కగా కలుపుతూ బాగా వేపుకోవాలి. ముక్కలు బాగా వేగేసరికి పొడి పొడిగా అవుతాయండి. పొడి పొడిగా అయ్యేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా అయిన తర్వాత ఇప్పుడు ముక్కలని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు గ్యాసు ఎక్కువ తక్కువ చేసుకుంటూ చక్కగా వేపుకోండి. ఇలా వేగిన ముక్కలని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి.
తర్వాత అదే కడాయిలోకి మరి కొంచెమంత నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఇక్కడ నేను కొంచెమంత సోంపు తీసుకుంటున్నా అండి. ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. తర్వాత మీకు నచ్చిన మసాలా దినుసులు వేసి ఒక నిమిషం వేపిన తర్వాత కొంచెమంత కసూరి మేతి వేసి ఆ తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు ఇలాగ ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు బాగా పండిన టమాటాలని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకోండి. టమాటా ముక్కలు వేసి కొంచెమంత గరం మసాలా, తగినంత పసుపు వేసుకోండి. అలాగే తగినంత కారం వేసి మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు కలిపి ఇప్పుడు దీని పైనుండి మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోవాలి. దీంట్లో నేను నీళ్లు వేయడం లేదండి. మీరు కావాలంటే కొంచెం అంత చింతపండు రసం వేసుకోండి, సరిపోతుంది. చింతపండు రసం మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు ఫ్రై కాకుండా పులుసు పెట్టినట్టయితే చింతపండు రసం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన చామగడ్డలు వేసి ఒకసారి మొత్తం కలిసేంత వరకు చక్కగా కలిపిన తర్వాత పైనుండి కొంచెం అంతా కట్ చేసిన కొత్తిమీర వేసి మరొక్కసారి బాగా కలిపి మళ్ళీ పైనుండి మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు మగ్గనిస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు అవసరం అనిపిస్తే ఒక 4-5 చుక్కల వరకు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చామగడ్డలు ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చింది కదా వీడియో? వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి తెలియజేయగలరు.